కేటీఆర్ చేస్తున్నటువంటి రోడ్ షోకి ఎక్కువ మంది మహిళలు, వృద్ధులు, యువకులు, మీలాంటి వారందరూ కూడా ఎక్కువగా హాజరవుతున్నటువంటి పరిస్థితి. ఇంతమంది ఎందుకు వస్తున్నారు అంటే ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ గెలుపు గురించి వస్తున్నారు కాబట్టి జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ కంపల్సరీగా ఓడిపోవడానికి ఆస్కారాలు ఎక్కువ ఉన్నాయి. బీఆర్ఎస్ గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. బీఆర్ఎస్ గెలుస్తారు అంటే ముప్పై నుంచి నలభై వేల ఓట్లతో కంపల్సరీ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
మీరేమో ఇట్లా మాట్లాడుతున్నారు.
Okay,
Congress party C M Revanth Reddy ఏమంటుండు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి జూబ్లీహిల్స్లో గెలిచేది మేమే, లక్ష ఓట్ల మెజారిటీ వస్తుంది అంటుండు, అధికారంలో మేమున్నాము, మమ్మల్ని ఆశీర్వదిస్తారని వాళ్ళు అంటారు.
ఇప్పుడు ఒక లోకల్ బాడీ ఎలక్షన్ వేరు, ఇది ఈ ఎలక్షన్ బై ఎలక్షన్ వేరు. బై ఎలక్షన్లో సీఎం ఇన్నిసార్లు వచ్చిండంటే అర్థం చేసుకో దీన్ని బట్టి.
అదే ఎందుకు వస్తుండని
ఎందుకు ఓడిపోవడానికి వస్తుండ ఆయన, ఓడి ఓడిపోతాడని తెలుసు కాబట్టి వస్తుండ ఆయన.
అంటే ప్రచారానికి వస్తే ఓడిపోతారా?
మరి అతను తప్పకుండా, ఎందుకంటే నీకు నీకు అంత భయం ఉంది ఓడిపోతున్నావు కాబట్టి. ఒక సీఎం క్యాండిడేట్ అనేటువంటి మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏంటంటే ఒకటే ఒకసారి అట్లా ఇట్లా వచ్చేసి వెళ్ళిపోతాడు. నువ్వు అట్లాంటిది గల్లీ గల్లీ తిరుగుతున్నావు, గల్లీ గల్లీ టైర్లు అరిగిపోయేటట్లా తిరుగుతున్నావు కాబట్టి నీకు ఓటమి ఉంది కాబట్టి భయంతోనే కాబట్టి నువ్వు కంపల్సరీగా నువ్వు ఓడిపోతావు అంతే. బీఆర్ఎస్ గెలుస్తావు అంతే.
ఎందుకు అంత ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుంది అంటున్నావు?
బీఆర్ఎస్ గెలుస్తా అంటే మాగంటి గోపినాథ్ చేసింది అట్లా ఉంది, కేటీఆర్ అన్న చేసింది అట్లా ఉంది, మళ్ళీ కేసీఆర్ చేసింది అట్లా ఉంది కాబట్టి ప్రజ ప్రజలకు తెలుసు ఏం జరుగుతుంది అనేది.
అయితే సీఎం రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి రోడ్ షోలో ఏం చేస్తున్నాడు అంటే, అక్కడ ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కనుక ఓటమి పాలైతే సంక్షేమ పథకాలు నిలిపివేస్తానని అన్నాడు.
ఇప్పుడు ఏ జాగ్రత్త నిలిపివేయడానికి నేను కూడా ఒక మాజీ ఎమ్మెల్యే, నేను కాంటాక్ట్ చేసిన ఎమ్మెల్యే, నేను కూడా నవీన్ నాకు మిత్రుడు, నేను ఇద్దరం ఎంఐఎం ఎంఐఎంలో పనిచేసినాం ఇద్దరం. ఆయన నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నాకు ఉద్యమం టైంలో టికెట్ రాకపోతే నేను కూడా ఎంఐఎం నుండి టికెట్ తెచ్చుకున్నాను. నవీన్కి నేను ఒకటేసారి టికెట్ ఇచ్చిండ్రు. మేమిద్దరం ఎంఐఎంలో పనిచేసిన వాళ్ళమే. నా మిత్రుడు ఆయన, నేనేం కాదనట్లేదు. కాబట్టి కంపల్సరీగా ఈడ ఎంఐఎం ఇల్లు ఉన్నా కాబట్టి మైనార్టీస్ కంపల్సరీ బీఆర్ఎస్ వైపే చేంజ్ అయిన సీఎంకి దీనికి సంబంధమే లేదు అసలు. నవీన్ ఎట్లా నిలిపివేస్తాడు సంక్షేమ పథకాలు?
సంక్షేమ పథకాలు నిలిపివేస్తానని అన్నాడు.
ఏ జాగిరా నీ సొంత నిధులు ఇస్తున్నావు, గవర్నమెంట్లో ఎవడుంటే వాడు ఇస్తాడు కంపల్సరీ. సంక్షేమ పథకాలు నిలిపివేయడానికి నీకేం నీకేం రైట్స్ ఉన్నాయి? నువ్వు ఎట్లా నిలిపేస్తావు సంక్షేమ పథకాలు? ఎట్లా నిలిపేస్తావు? కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ గెలుస్తుంది కాబట్టి బీఆర్ఎస్కి భయపడి సంక్షేమ పథకాలు ఇవ్వవలసి వస్తుందని భయపడుతున్నాడు అంతే.
అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువ శాతం ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే
అయితే ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఎక్కువ శాతం ఉన్నటువంటి మెజారిటీగా ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఎవరికి ఓట్లు వేస్తారని అనుకుంటారు? ఎందుకంటే గతంలో నవీన్ యాదవ్ కూడా ఎంఐఎంల పార్టీలో ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్లో చేరిండు.
ఓకే
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీల తరపు నుంచి కూడా కొంతమందికి మాగంటి గోపినాథ్కి ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా సన్నిహితులుగా ఉన్నారు. ఓట్లు ఎక్కువ ఎవరికి పడతాయి?
ఒకటే ఒకటి బ్రదర్, నువ్వు గుర్తుపెట్టుకో, నేను కూడా ఎంఐఎంలో పనిచేసిన కాబట్టి నాకు ఎంఐఎం క్యాడర్ అనేది తెలుసు కాబట్టి ఇప్పుడు ఆయన బీఆర్లో పోయేసే బీఆర్లో పోయేసేమో బీఆర్లో పోయేసేమో అక్కడనేమో కాంగ్రెస్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు, బీజేపీని గెలిపించడానికి. ఈడ వచ్చేసి లోకల్ స్థాయి నీకు లోకల్లో ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నువ్వు పోయి బీహార్లో పోయి ఎలక్షన్లో నువ్వు కాంటెస్ట్ చేసి అక్కడ బీజేపీ గెలవడానికి ఆస్కారం చే నువ్వే ప్రయత్నిస్తున్నావు. ఆడ ఈడ కూడా ఎంఐఎం టికెట్ అంటే ఎంఐఎం ముస్లిం అంతా జనాలేం పిచ్చోళ్ళు కాదు, ముస్లిం చాలా తెలివైన వాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ ఈసారి అసదుద్దీన్కి అక్బరుద్దీన్కి షాక్ ఇస్తారు చూడండి వాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్.
కొన్ని సందర్భాలలో ఏమంటున్నా అంటే సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి బహిరంగ సభలో కావచ్చు, కొన్ని ప్రెస్ మీట్లలో కావచ్చు, నన్ను నమ్మట్లేరు, నాకు అప్పు పుట్ట పుడతలేదని కూడా కొన్ని సందర్భాలు మాట్లాడినట్టు మాటలు. దీన్ని ఎలా చూడొచ్చు పబ్లిక్?
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో బ్రదర్, అది ఆయన మైనస్, అది నాకు అప్పు పుడతలేదంటే నీ మైనస్, నీ లోపల ఏముంది నువ్వే బయట వేసుకుంటున్నావు కదా. నీవు ఒక సీఎం క్యాండిడేట్ హోదాలు ఉండి అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. ఏమంటే నీకు ఇప్పుడు రాజకీయం మీద నీకు ఎమ్మెల్యే మీద పరి పరిణితి ఉందేమో పరిణితి ఉందేమో కానీ నీకు సీఎం లెవెల్లో నీకు పరిణితి లేదు, అవగాహన లేదు, అడ్మినిస్ట్రేషన్ మీద నీకు అవగాహన లేదు. కాబట్టి అది నువ్వు ఏం మాట్లాడుతావు నీకే తెలుస్తలేదు, నీది నువ్వే బయటపడ్డావు, నీ నీ ఇంటి సంసారం నువ్వే బయట వేసుకుంటున్నావు.
మైనారిటీ సోదరుడు అజారుద్దీన్కి రెండున్నర ఏళ్ల నుంచి ఇవ్వనటువంటి క్యాబినెట్ మినిస్టరీ ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు అజారుద్దీన్ వరల్డ్ కప్ తెచ్చిందని నువ్వు అంటున్నావు. అజారుద్దీన్ వరల్డ్ కప్ తెచ్చింది క్రికెట్ గురించి మాకు బాగా అవగాహన ఉంది. మేము చిన్నపిల్లలం కాదు, ముస్లిం అంత ఈజీ కాదు. ముస్లిం చిన్నపిల్లలు అనుకుంటున్నా, ముస్లింకి అవగాహన లేదనుకుంటున్నా. వాళ్ళు ఒక హిందూ ఒక క్రిస్టియన్ వాళ్ళకన్నా స్టాండర్డ్గా వాళ్ళు విశ్వసిస్తారు కాబట్టి నువ్వు అజారుద్దీన్ టికెట్ ఇవ్వడం వల్ల ఇక్కడ గెలుస్తాడని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? అజారుద్దీన్ ఏం చేసినా గెలుస్తాడు? లాస్ట్ టైం ఎందుకు ఓడిపోయాడు మరి? లాస్ట్ టైం నవీన్ ఉన్నాడు ప్లస్ ఈ అజారుద్దీన్ ఉన్నాడు, ఇద్దరు ఉంటే కూడా ఓడిపోయాడు. మరి ఎట్లా గెలుస్తాడు? మీకు మీకు ఎట్లా తెలుస్తుంది? మీరు ఎట్లా మీరు ఎట్లా అనుకుంటున్నారు?
అయితే ఈ సమయంలో క్యాబినెట్ ఇవ్వడాన్ని ఎలా చూస్తారని?
క్యాబినెట్ ఇవ్వడం ఏముంది, వాళ్ళు షో చేసిండ్రు అంతే, తర్వాత తీసేస్తారు అంతే. ఇప్పుడు ఆరు నెలలు ఇప్పుడు ఆయన తర్వాత ఇది ఓన్లీ షో చేసిండ్రు అంతే. ఇక్కడ అజారుద్దీన్కి ఉపయోగం, ఇక్కడ అసలు జూబ్లీహిల్స్ వల్ల ఏం ఉపయోగం లేదు, అజారుద్దీన్ వల్ల ఓటింగ్ పడదు, అజారుద్దీన్కి ఓటు బ్యాంకు లేదు. ఆయన కాంగ్రెస్ పార్టీ తరపున పడ్డది తప్ప అజారుద్దీన్ వల్ల వాళ్ళే ఆయన ఓటు బ్యాంకే లేదు ఇక్కడ.
రైట్. అయితే ఇప్పుడు ఉప ఎన్నికలు వచ్చినటువంటి కారణం చేత సర్వేలు అయితే కొన్ని సంస్థలు నిర్వహించారు. ఈ సర్వేలలో ఎక్కువ శాతం బీఆర్ఎస్ బీఆర్ఎస్కి ఎక్కువ శాతం ఓటింగ్ వస్తుందనేది తేలింది. అయితే ఈ సర్వేలన్నింటినీ కూడా ఫేక్, వచ్చేది BJP గెలుస్తుంది ఇక్కడ జూబ్లీహిల్స్లో అని కూడా BJP పార్టీ నాయకులు అంటారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అయ్యో దేవుడా, BJP గెలుస్తుంది అంటే నేను ఇడికండి బట్టలు లేకుండా పాదయాత్ర చేస్తాను నేను. ఏడదాకా బండి సంజయ్ ఇంటి దాకా ఉమ్మన్న పోతా, లేకుంటే రఘునందన్ ఇంటి దగ్గరకు పొమ్మన్న పోతా, అర్థమైతే బట్టలు లేకుండా పొమ్మ బట్టలు లేకుండా పోతాను నేను డ్రాయర్ మీద బీజేపీ ఖచ్చితంగా రాసి పెట్టుకో నువ్వు.
ఖచ్చితంగా
నువ్వు ఇప్పుడు సవాల్ కాదు, నేను బట్టలు లేకుండా పోతా ఇడికండి, డ్రాయర్ మీద పోతా.
సవాల్ సవాళ్ళు చెప్తున్నారు మీరు.
బండి BJP కూడా ఇక్కడ గెలిస్తే పదివేలు ఓట్లు తెచ్చుకోమను వాళ్ళని, పదివేలు ఓట్లు తెచ్చుకోమను, బట్టలు లేకుండా పోతాయి చౌరస్తా నుంచి. ఏం మాట్లాడతారే? ఏమో రాజకీయ అవగాహన నుండి మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నా అసలు?
మరి ఏంది వాళ్ళు అంత ఖచ్చితంగా చెప్తున్నారు?
ఏం చెప్తాడు వాడు పనికి మాలిన అవన్నీ వేస్ట్, అవన్నీ వేస్ట్ మాటలు, అవన్నీ BJP గెలిచే ఛాన్సెస్ ఉంది అసలు. ఈడ ఉంది ఒకటి గుర్తుపెట్టుకన్నా, నువ్వు బాగా గుర్తుపెట్టుకో.
ఇప్పుడు వీళ్ళు బీజేపీ అజారుద్దీన్ వచ్చిండు, వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు, మినిస్టర్ ఇచ్చిండు, అది కాదు. ప్రజల వాళ్ళు కంప్లీట్గా డిసైడ్ అయిన వాళ్ళు. గ్రౌండ్లో ఓటర్స్ ఇంతకుముందు అంటే ఓట్ బ్యాంక్ అనేది లీడర్ల దగ్గర ఉంటుండే, ఇప్పుడు లీడర్ల దగ్గర లేదు. ఓట్ బ్యాంక్ అనేది ప్రజల దగ్గరికి వెళ్ళిపోయింది, అది ఓటర్స్ దగ్గర ఉంది. ఏ లీడర్ దగ్గర ఓట్ బ్యాంక్ లేదు. వానికి పేరుంది, వీనికి పేరుంది, వానికి డబ్బు ఉంది, ఇది పనిచేయదు. ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ వాళ్ళకి తెలియదు, ఇంకా ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలియదు. వాళ్ళ ఇంటెలిజెన్స్ వాళ్ళకి అడుగుమని చెప్తారు వాళ్ళకి.
అయితే ప్రచారం కొనసాగించినటువంటి ఇన్ని రోజులు, ఈ రోజు చివరి రోజు, ఈ రోజు చేస్తున్నటువంటి ఇక్కడ ఈ రోడ్ షోకి కేటీఆర్ వస్తున్నటువంటి సందర్భంగా ఎక్కువ మంది జనాలు కనబడుతున్నారు.
ఓకే,
రోజు రోజు ఏ రోడ్ షోలో చూసినా కూడా మహిళలు, వృద్ధులు, యువకులు, మీలాంటి వారు అందరూ కూడా రోడ్ షోలో పాల్గొంటున్నారు, ప్రసంగం వింటున్నారు. వినూత్నంగా ఏంటంటే ఆరు గ్యారంటీలను కూడా ఆ ఫ్లెక్సీలు, ప్లకార్డులతోటి ప్రదర్శనిస్తున్నారు. పబ్లిక్ రియాక్షన్ ఏంది, పబ్లిక్ స్పందన ఏంటి?
పబ్లిక్ ఆల్రెడీ కేటీఆర్ అన్న స్పీచ్ని బట్టి ఉంటుంది, కేటీఆర్ అన్న చరిష్మాని బట్టి ఉంటుంది. ఇప్పుడు సునీతమ్మ చరిష్మా అంటే ఏమో, ఇప్పుడు ఆమె ఆమె చాలామంది అంటారు తెలియదు కదా, ఆమెకు ఏం తెలియదు కదా అంటే, ఆమె సైలెంట్ ఉంటుంది అంటే ఆమె గురించి వీళ్ళకి అవగాహన లేదు. ఆమె మాగంటి గోపీనాథ్ దగ్గర ప్రతి విషయంలో ఆమెకు అవగాహన ఉంది. వాళ్ళు నేను అప్పుడు గెలిచినప్పటి నుంచి ఆయనతోటే ఉంది కాబట్టి కంపల్సరీగా ఆమె ఈసారి కంపల్సరీ ఏ పథకాలున్నా ఏదున్నా కేసీఆర్ చెప్పింది బరాబర్ అవుతుంది, కేటీఆర్ చెప్పింది బరాబర్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ గెలుస్తుంది. ఇక్కడ
మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఎమ్మెల్యే చేసిండు, ఏమి అభివృద్ధి చేసిండు జూబ్లీహిల్స్ కంటే ఏం చెప్తారు?
జూబ్లీహిల్స్ మాగంటి గోపినాథ్కి నేను ఛాలెంజ్, మాగంటి గోపినాథ్ విషయంలో నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరన్నా వస్తే నా ఎంబడి రమ్మాను, నేను ఏమేమి చేసిండో ఎక్కడెక్కడ ఏం చేసిండో నేను చూపిస్తాను.
అంటే మీకు తెలిసింది ఏంటిదని
నాకు తెలిసిందేంది, మైనార్టీ అక్కడ మైనార్టీ ఇన్స్టిట్యూట్ కట్టిండు, మళ్ళీ నాలాలు మంచిగా చేసిండు, రోడ్లు మంచిగా చేసిండు, కమ్యూనిటీ హాల్ కట్టిండు, వాళ్ళు గ్రౌండ్ ఏర్పాటు చేసిండు, ఆ గుట్టలన్నీ కూలగొట్టిండు, నిరుపేదలకు మొత్తం మోరీలో ఎక్కడ ప్రాబ్లమ్ వస్తే అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటాడు ఆయన, అందరితో ఉండి ఆయన ఆయనకున్న బంధం ఇది వేరుంటుంది. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది. ఇక్కడ
అంటే మీరు బీఆర్ఎస్లో తిరుగుతారు కాబట్టి అంటుర్రా?
బీఆర్ఎస్లో నేను అన్నిట్లో తిరిగిన అన్నాక నేను కూడా నీకు చెప్తున్నా, అనలైజ్ చేస్తాను కాబట్టి నేను చెప్తున్నా, అనలైజ్ చేసే వాళ్ళ దగ్గర ఉంటా కాబట్టి చెప్తున్నా నేను. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఈ ప్రజలంతా ఆల్రెడీ నిర్ణయించుకున్నారు, బీఆర్ఎస్ తప్పకుండా గెలుస్తుంది.
ఎంత వస్తుంది?
రెండు వేలు లేదు, రెండు వేలు రెండు వేలు ఇస్తున్నారు బిడ్డ, అంతే.
నాలుగు వేలు ఇస్తున్నా అంటారుగా, అంతేనా? ఏ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నాలుగు వేలు చేస్తాడు, చేయలే?
చేయలేను నాయన, పెట్టుకోలేదు, చేయలేదు.
అప్లికేషన్ పెట్టుకున్నావా?
ఇంకా మా కేసీఆర్ చేసింది అంతే.
తులం బంగారం ఇస్తా అన్నాడు పిల్లలకి,
నాకు ఇంకా పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి కానీ మగ పిల్లలు ఉండరు నాయన. ఆడపిల్లలు అయినాయి పెళ్ళిళ్ళు, మగ పిల్లలు ఉండరు ఇద్దరు.
మహిళలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడుగా, మీ ఇంటి పక్కన వాళ్ళకి ఎవరికైనా వచ్చిందా?
ఇవ్వలేదు నాయన, రాలేదు.
రాలే. సన్నబియ్యం వస్తుండా?
సన్న బియ్యం గిప్పు అప్పుడు ఏడ వచ్చినాయి నాయన, వస్తున్నాయా బియ్యం?
మరి వాళ్ళేమో మేమే జూబ్లీహిల్స్లో ఎవరికేద్దాం అనుకుంటున్నాం ఓటు,
కేసీఆర్.
అంతేనా? మరి ఆయన మాకే వేస్తారు అందరు, అమ్మలక్కలందరూ మేమే గెలుస్తాం అంటుండగా.
మా కేసీఆర్ బిడ్డ మాకు, మా కేసీఆర్ నాకు చేసింది పింఛను కేసీఆర్ చేసిండు.
అంతేనా? మరి అవునా?
అవు
ఈయనేం చేయలే, రేవంత్ రెడ్డి ఏం చేయలే, చేస్తున్నా అంటుండగా మరి.
ఏం చేయలేదు. ఏం చేసిండు ఏం చేసిండు ఏం చేయలే నాయన. ఇండ్లు ఇస్తా అన్నాడు, ఇండ్లు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు బిడ్డ.
అడిగినావా మరి ఎప్పుడన్నా?
అడిగినాం, అడిగితే ఏమంటలేరు, వస్తావు అక్క అని చెప్తారు ఇంకంతే అంతే.
అంతేనా? మరి నువ్వేమంటున్నప్పుడు సరే తమ్మి అంటున్నావా?
నేను ఇంకా సరే మనక మరి ఇంకేమనాలి, సరే అని అంటున్నా. ఏమి ఇస్తలేరు బిడ్డ.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
మాకైతే కేసీఆరే బాగుంది, కేసీఆరే బాగుంది నాకైతే.
మరి ఆయన కూడా పది సంవత్సరాలు పరిపాలించిండు, ఏం చేసిండంటే ఏం చెప్తావు?
ఏం చేసిండు అంటే ఇంకా భూములు విన్నారా ఎత్తు మంది ఆ పైసలు వేస్తున్నాడు, పింఛన్లు చేసిండు, తిన్నాయి తినలేదు అని అవ్వదు అంటే చెప్పాలి నాయన.
కేసీఆర్ ఉన్నప్పుడు తిన్నావు అయితే,
తిన్నాము తిన్నాము తిని ఏడో ఒక్కసారి వేసిండు ఇంకా అయిపోయానా.
మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు తింటలే? రుణమాఫీ చేసిన అంటుండగా రెండు లక్షలు
ఏ చేసిండు కానీ చేసిన వాళ్ళకి చేసిండు, చేయని వాళ్ళకి చేసిండు.
మీకు చేసిండా? మీకు చేసిండా?
నాకే ముప్పై ఎకరా ఇంకా కానందలే, నాది సగం ఇంకా ఉండయి. నాది అర్ధ ఎకరా పొలం బాబాట చేస్తే కూడా అవి చూపిస్తే మళ్ళీ నెలలో రాని రాని మేము పోలే తెచ్చుకోలే బిడ్డకు, అంతే ఊళ్ళో ఉంది.
అంతేనా? కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
నాకైతే కేసీఆరే బాగుంది, నేను తిరిగేదే కేసీఆర్కి అంతే.
అంతేనా?
ఊ ఊళ్ళో అయినా అంతే, ఊళ్ళో అయినా అంతే, ఊళ్ళో అయినా అంతే.
ఎవరైనా టీవీ వాళ్ళు వచ్చి అడిగితే ఇట్లా మాట్లాడని చెప్పిరా?
నేను
అదేలే, కానీ టీవీ వాళ్ళు వచ్చి నిన్ను ఇట్లా అడిగితే ఇట్లా చెప్పానా అన్నారా కేసీఆర్ వాళ్ళ పార్టీ వాళ్ళు?
ఎవరు నేను తిరిగేదే దీనికి, అదే నేను తిరిగేదే దీనికి, పది సంవత్సరాలు దీనికే తిరుగుతున్నా.
అంతేనా?
ఊళ్ళో అయినా కానీ నాకు పింఛన్ చేయించుకున్నా, తిరిగినా పింఛన్ చేసుకున్నా అంతే.
అంతే
దొంగ కూతలు చెప్పాను బిడ్డ నేను.
అంతేనా? మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారు? ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరికి ఓటు అయితే అనుకుంటారు జూబ్లీహిల్స్లా?
మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళ కేసీఆర్ కేతామని అంటున్నా.
అంతేనా? ఎందుకు కాంగ్రెస్ గురించి మాట్లాడుకోవట్లే?
మాట్లాడుకుంటలేరు మాట్లాడుకుంటలేరు అబ్బా.
ఆరు గ్యారెంటీలు ఇస్తున్నా, మంచిగా అత్తగారింటికి పోవాలన్నా, పుట్టింటికి పోవాలన్నా, ఏదైనా ఫంక్షన్ పోవాలన్నా, ఏదైనా కార్యం పోవాలన్నా బస్సు పెట్టే మీకోసం.
బస్సు పెడితే ఏం చేస్తాం, బస్సు నెట్టుకొని కొట్లాడదాం.
మంచిగా కూర్చోవచ్చుగా, సీట్లు ఉంటాయిగా.
సీట్లు ఉండవి. అప్పుడు పహలేటంగానే మంచిగా ఉన్నది. ఇప్పుడు నూకుళ్ళు దబ్బుళ్ళు, నేను బస్సులో కూడా తిట్టుకుంటూ వస్తా.
పింఛన్ వస్తుందా?
వస్తుంది బిడ్డ, నా కేసీఆర్ చేసి నెల నెల వస్తుంది,
నెల నెల వస్తుందా? మరి నాలుగు వేలు వస్తుందా, రెండు వేలు వస్తుందా?
రెండు వేలు వస్తుంది బిడ్డ, రెండు వేలు వస్తుంది నాకు. నాకు రెండు వేలు వస్తుంది బిడ్డ.
మన సీఎం రేవంత్ రెడ్డి ఏమంటుండంటే
ఈయన వచ్చినాక చేస్తారన్నాడు, ఇంతవరకు లేనే లేదు, చేయందలేదు బిడ్డ. చేయని మాటలు మనం ఏంటో చెప్పాలి. నాకు చేసిండు కేసీఆర్, ఆయన సొత్తే తింటుండ. ఇల్లు అయితే ఇంకా రాలేదు ఇల్లు.